సార్వత్రిక ఎన్నికల సమరం ప్రచార కార్యక్రమంలో భాగంగా పెద్దలు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి సభ కదిరి నియోజకవర్గంలో కదిరి పట్టణంలో ఇరవై ఎనిమిదో తారీఖున నిర్వహించబడుతోంది సాయంత్రం ఐదు గంటలకు ఆయన డిగ్రీ కాలేజ్లోని ఎస్టిఎస్ఎన్ డిగ్రీ కాలేజీలో హెలికాప్టర్లు అక్కడ చేరుకుంటారు అక్కడ నుంచి రోడ్ షోగా పూలే విగ్రహం దగ్గరికి రోడ్ షో నిర్వహించుకొని తదుపరి నిర్వహించుకునేటువంటి సభను అందరూ కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు తెలుగుదేశం పార్టీ శ్రేణులతో పాటు బీజేపీ జనసేన కార్యకర్తలు శ్రేణులు మూడు పార్టీల అభిమానులు సానుభూతి కొరకు అందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం మూడు పార్టీల కలయిక అనేది ఎన్డీఏ కూటమిగా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల అధోగతి పాలైనటువంటి అభివృద్ధిని మళ్ళీ ముందుకు తీసుకోవాలా ఈ ఎన్నికల్లో విజయాన్ని చేజిక్కించుకోవడం ద్వారానే ఒక దృఢ సంకల్పంతోనే ఈ కూటమి ఏర్పడింది ఈ రాష్ట్రంలో అనేది మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఈరోజున బీజేపీ పార్టీతో కలిసిన తర్వాత కొంతమంది దీనికి అపోహలు సృష్టించేటువంటి కార్యక్రమం మొదలుపెట్టిన్నారు ఎక్కడ కూడా రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం కావచ్చు భవిష్యత్తులో మళ్ళీ ఏర్పడబోయేదే ఎన్డీఏ ప్రభుత్వం అనే ఒక ఒక ఆలోచనతోనే ఎన్డీఏలో కూటమిగా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కూడా చేరింది ఎందుకంటే రాష్ట్రాన్ని పునర్నిర్మించుకోవాలి పూర్తి స్థాయిలో నిర్మించుకోవాల్సినటువంటి అవసరము బాధ్యత చంద్రబాబు నాయుడు గారి లాంటి సమర్థవంతమైనటువంటి నాయకుడు అనుభవైన నాయకుడు దాంతోపాటి ఒక బాధ్యత కలిగినటువంటి నాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారి తోడ్పాటు అంతే స్థాయిలో జాతీయ స్థాయిలో మళ్లీ ఏర్పడబోయేటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అధినేత నరేంద్ర మోడీ గారి ఆశీస్సులు కూడా ఈ రాష్ట్రంలో భవిష్యత్తులో ప్రభుత్వానికి అవసరమనే ఆలోచనతోనే ముందుకు పోతుంది ఈ రకమైనటువంటి అవసరాన్ని ప్రజలు కూడా గుర్తెరిగి కులాలకు మతాలకు ప్రాంతాలకు అతీతంగా ఈ కూటమిని ఆదరించమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం కూటమిని ఆదరించేటువంటి దిశలో ఏదైతే ఈ ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించబడతాము ఇరవై ఎనిమిదో తారీఖున దీంట్లో పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా పాల్గొని దిగ్విజయం చేసి తద్వారా రాక్షస పరిపాలనను అందిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక సందేశాన్ని పం పంపించేటువంటి ఆలోచనని మద్దతు ఇవ్వమని చెప్పేసి కోరుతున్నాం అంతే స్థాయిలో వచ్చే ఎన్నికల్లో కూటమి పెద్ద మెజారిటీతో ఈ ప్రాంతంలో గెలవబోతోంది అని చెప్పే ఒక సందేశాన్ని కూడా అందించేటువంటి దిశగా అడుగులేదామని చెప్పేసి కూడా అందరినీ కూడా పిలుపునిస్తూ అంతే స్థాయిలో బీజేపీ పార్టీ నియోజక నియోజకవర్గ ఇన్ఛార్జి సోదరు వేణుగోపాల్ రెడ్డి గారికి కావచ్చు అదే రకంగా జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జు భైరవ సోదరుడు ప్రసాద్ గారికి కావచ్చు వారి పిలుపు మేరకు కావచ్చు వారి శ్రేణులు కూడా మా ఆహ్వానాన్ని కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మన్నించు పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమం విజయవంతమయ్యే దిశగా మీరు అందరూ కలిసి రావాలని చెప్పేసి కూడా అందరినీ కూడా అభ్యర్థిస్తూ ఇరవై ఎనిమిదో తారీఖు ఐదు గంటలకు ఫెస్ట్ డిగ్రీ కళాశాలలో ల్యాండ్ అయిన దగ్గర నుంచి కార్యక్రమం మొదలవుతుంది చివరి వరకు కూడా ఉండి ఆయనకు మద్దతు తెలిపి తద్వారా వచ్చే ఎన్నికల్లో పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం బీజేపీ బీ జనసేన ఉమ్మడి అభ్యర్థిని గెలిపించే దిశగా అందరూ కలిసి నడుపుతామని చెప్పేసి పిలుపుస్తా నమస్కారం అండి కదిరి నియోజకవర్గానికి కదిరి టౌన్కు మన్నాడు అంటే ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంన సాయంత్రం ఐదు గంటలప్పుడు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజాగలం సభ నిర్వహణ కోసం కదిలికి సాయంత్రం ఐదు గంటలకు డిగ్రీ కాలేజ్ దగ్గర హెలికాప్టర్ ల్యాండ్ అయ్యి అక్కడి నుంచి కాలేజ్ సర్కిల్లో నుంచి రోడ్ షో ద్వారా పూలే విగ్రహం బస్టాండ్ సర్కిల్లో ఉన్న పూలే విగ్రహం దగ్గరికి వచ్చి అక్కడ బహిరంగ సభ నిర్వహణ జరుగుతుంది కాబట్టి టీడీపీ జనసేన బీజేపీ శ్రేణులు నాయకులు మహిళలు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని ప్రజాగలం సభను దిగ్విజయంగా నిర్వహించాలని చెప్పి విజయవంతం చేయాలని చెప్పేసి జనసేన పార్టీ తరఫున కోరుకుంటున్నాం అలాగే దీంట్లో జనసేన టీడీపీ బీజేపీ శ్రేణులు మొత్తం పాల్గొని విజయవంతం చేయాలి ఎందుకంటే ఈ దుర్మార్గమైన రాక్షస పాలన జగన్మోహన్ రెడ్డి గారు సాగిస్తున్న ఈ ఐదు సంవత్సరాల పాలనను అంతమొందించి ప్రజాపాలనను తీసుకురావాలనే ఉద్దేశంతో ఎన్డీఏ కూటమి రాష్ట్ర స్థాయిలో పోటీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు పోటీ చేస్తుంది కాబట్టి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు నూట డెబ్బై ఐదు గెలిచే విధానంలో రూపుదిద్దుకుంటూ దాంట్లో మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వస్తున్న సందర్భంగా అందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా ప్రజలందరినీ కోరుతుంది ఇరవై ఎనిమిదవ తేదీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు బహిరంగ సభను మా బీజేపీ కార్యకర్తలు పాల్గొని దిగ్విజయం చేయాల్సి కోరుచున్నాను